PRELIMS ఎగ్జామ్కి కరెక్ట్గా వంద రోజులు టైం ఉంది. ఈ వంద రోజుల్లో PRELIMS పాస్ అవ్వాలంటే ముఖ్యంగా మనం ఏం చేయాలి? నాలెడ్జ్ వేరు, ఎగ్జామ్ రాసే నాక్ వేరు. చాలామందికి చా అన్ని విషయాల్లో చాలా పరిజ్ఞానం ఉంటుంది, కానీ PRELIMS ఎగ్జామ్కి వెళ్ళేసరికి ఎగ్జామ్ ఫెయిల్ అవుతుంటారు. ఎందుకు ఈ తేడా, ఈ గ్యాప్ ఎక్కడొస్తుంది అంటే ఎగ్జామ్ కావాల్సిన మైండ్ సెట్. ఏంటి ఆ మైండ్ సెట్ అంటే, ఈ రోజు నుంచి వంద రోజుల పాటు డైలీ ఒక క్వశ్చన్ పేపర్ మార్కెట్లో దొరికే అన్ని ఇన్స్టిట్యూట్స్ క్వశ్చన్ పేపర్స్ కొనుక్కుని జిరాక్స్ షాప్లో దొరుకుతాయి. ఆ క్వశ్చన్ పేపర్స్ని తీసుకుని ఫస్ట్ ఆన్సర్ చేయడానికి ట్రై చేయాలి. మనకు తప్పు పోయినా కరెక్ట్ పోయినా కీ ఒకసారి అనలైజ్ చేసుకోవాలి. ఉదాహరణకి కీ పేపర్ ఒక థర్టీ పేజెస్ ఫార్టీ పేజెస్ ఉందనుకోండి, అవి మనం ఒకసారి చదువుతాం. చదివి మనం ఎక్కడ తప్పు చేసాం, దానికి కరెక్ట్ ఆన్సర్ ఏంటి, ఎలా వచ్చింది అని. కానీ ఎగ్జామ్ నాటికి అవి మళ్ళీ ఇంకొకసారి రివిజన్ చేసే టైం ఉండదు. కాబట్టి ఆ హండ్రెడ్ క్వశ్చన్స్లో హండ్రెడ్ టాపిక్స్లో పదో పదిహేనో చాలా క్రూషియల్, మనం మర్చిపోయే టాపిక్స్ ఉంటాయి. అవన్నీ క్రిస్ప్గా ఒక పేపర్ మీద రాసి పెట్టుకోవాలి. అలా అయితే ఫాస్ట్గా ఎగ్జామ్ వారం రోజుల ముందు మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకోవచ్చు. అలా కాకుండా కీ మొత్తం దానిలోనే రాసేసుకుని అక్కడ పడేస్తే దాదాపు వంద పేపర్లు అంటే ఎనిమిది వందలు తొమ్మిది వందల పేజీలు ఉంటాయి. అవన్నీ మళ్ళీ ఎగ్జామ్ టైంకి వెళ్ళి రివిజన్ చేయలేం. రివిజన్ చేయకపోతే మర్చిపోయే ప్రమాదం చాలా ఉంది. ఎందుకంటే ఎంత గొప్ప బ్రెయిన్ అయినా సరే ఇలాంటి అంశాల్లో రివిజన్ చాలా ఇంపార్టెంట్. ఉదాహరణకి చిన్న చిన్న క్వశ్చన్స్ ఉంటాయి. ఎన్విరాన్మెంట్లో సైట్స్కి, సిఐటిఎస్ సైట్స్కి ట్రాఫిక్కి డిఫరెన్స్ ఏంటి, అలానే పాలిటీలో ప్రెసిడెంట్ పార్డింగ్ పవర్స్కి గవర్నర్ పార్డింగ్ పవర్స్కి డిఫరెన్స్ ఏంటి, ఎందుకంటే ఇప్పుడు క్యాపిటల్ పనిష్మెంట్ న్యూస్లో ఉంది కాబట్టి. ఇలాంటి చాలా చిన్న చిన్న అంశాల్లో క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి ఏదైతే మనకి క్రిటికల్ చాలా ఇంపార్టెంట్ అనిపించిందో క్రిస్ప్గా చదువుకుంటూనే, ఎగ్జామ్ పది రోజుల ముందైనా పర్లేదు, చదువుకుంటూ ఆ పాయింట్స్ రాసి పెట్టుకుంటే ఈజీగా గుర్తుండే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత చాలామంది ఇంకా ఎక్కువ చదివేయాలి, ఇంకా ఎక్కువ చదివేయాలి అనుకుంటారు. అండర్లైన్ చేసిన ప్రతిదీ చదవాలనుకుంటారు. అంత టైం లేదు కాబట్టి ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఇంపార్టెంట్ టాపిక్స్ ఎక్కువ సెలెక్టివ్గా చదువుకోవాలి. దాంతోపాటు మీరు ఒక్కొక్క టాపిక్ చదువుకుంటున్నారనుకోండి, దాన్ని చిన్న నోట్స్ తయారు చేసుకోండి. ఉదాహరణకి నేను మోడర్న్ ఇండియా మొత్తం ఒక టెన్ పేజెస్లో చదువుకునేటప్పుడు రాసుకున్నాను. అట్లా మీరు చదివేది రివిజన్ చేసుకోవడం చాలా ఈజీ అయిపోద్ది అనమాట, క్రిస్పీగా నోట్స్ తయారు చేసుకుంటే. ఇవన్నీ కొంచెం పాటించండి. అదానే అలానే సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంది. కొత్తగా లాస్ట్ వన్ ఇయర్ నుంచి జరుగుతున్న important science and technological advancements మొత్తం పేపర్లో వచ్చినాయని చిన్న చిన్న బుల్లెట్ పాయింట్స్ రాసి పెట్టుకుంటే ఎగ్జామ్ టైంలో ఫాస్ట్గా రివిజన్ అయిపోద్ది అనమాట. దాంతోపాటు ఎప్పుడు ఇంటర్నెట్ పక్కన ఉంటే కనుక మనం దానిలో ఉన్న చిన్న చిన్న డీటెయిల్స్ కూడా తొందరగా నేర్చుకుని రాసి పెట్టుకుంటాం. ఒకసారి చూసి ఒకసారి చదివి మనకు గుర్తుండిపోతాయి, ఎగ్జామ్లో టక్కున ఆన్సర్ పెడతాను అనుకోవడం పొరపాటు. దాన్ని రిపీటెడ్గా రివిజన్ చేయాల్సిన అవసరం PRELIMS చాలా ఇంపార్టెంట్. ఈ సంవత్సరం PRELIMS ఇంకా టఫ్ అయిపోతుంది కాబట్టి ఖచ్చితంగా చదివిన ప్రతిదీ క్రిస్పీగా ఒక చోట బుల్లెట్ పాయింట్స్ రాసి పెట్టుకుంటే ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా ఎక్కువ ఉంటాయి. మీరు గమనించే ఉంటారు, ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేయకుండా వెళ్ళిన వాళ్ళకి కొంచెం ఎగ్జామ్స్ బాగా ప్రాక్టీస్ చేసిన వాళ్ళకి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ రోజు నుంచి మాక్ ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేయండి, ఎన్ని వీలైతే అన్ని. ఒక ప్లేస్కి వెళ్ళి రాయలేకపోతే మార్కెట్లో దొరికే జిరాక్స్ పేపర్ కేసు మొత్తం కొనుక్కోండి. రెండు వందలు మూడు వందల పేపర్స్ కొనుక్కుంటే కనీసం వంద అన్న చేస్తారు. ఎక్కువ కొనుక్కున్నా తప్పలేదు, కానీ రోజు ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ ఎంత రివిజన్ చేసి ఎన్ని ప్రాక్టీస్ ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత ఫాస్ట్గా PRELIMS క్లియర్ అవుతుంది.